హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? This is Smiley Sowji. Welcome back to my channel. ఇక్కడైతే బయట వర్షాలు 3 డేస్ నుంచి బాగా పడుతున్నాయి. ఆ కూల్ వెదర్కి ఇలా స్పైసీగా బిర్యానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. బిర్యానీ అయితే చికెన్ అయితే కాదు, మటన్ దమ్ బిర్యానీ నేను చేయడం కూడా ఫస్ట్ టైం చేశాను. ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకున్నాను, చూసేయండి. ఇక్కడైతే బిర్యానీ కట్ 1 kg mutton తీసుకున్నాను అనమాట. ఈ మటన్ షాప్ వన్ అడిగితే బిర్యానీ కట్ అంటే ఇలా ఇస్తాడు. మనం ఈ మటన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, పెరుగు వేసుకుంటే కొంచెం కూడా స్మెల్ ఉండదు. ట్రై చేయండి మీరైతే. ఇలా మటన్ మొత్తం వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి వాటర్ లేకుండా. పెరుగు ఉంది కదా, మనం ఒక చిన్న కప్పు పెరుగు తీసుకొని గడ్డలు లేకుండా విస్కర్తో ఇలా చేసేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఏంటంటే మనం ఇంట్లో వాళ్ళందరూ ఒకటే మాట చెప్పారు, మటన్స్ ఎక్కువ స్పైసీగా వద్దు, నార్మల్గా చెయ్యి, స్పైసీ ఉంటే ఎక్కువ తినలేము, మంట వచ్చేస్తుంది కడుపులో అనేసి. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. మసాలా ఇక్కడైతే షాజీరా, దాల్చిన చెక్క, సొంటి, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గలు, స్టార్ అనాస అండ్ రాతి పువ్వు అంటారు కదా, స్టోన్ ఫ్లవర్, అది, ధనియాలు, జీలకర్ర, షాజీరా కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువ కాకపోయినా. వేసుకున్న తర్వాత జాపత్రి, ఇది ఇంట్లో లేదు అయినా నేను తెప్పించా. జాపత్రి మంచి టేస్ట్ ఇస్తుంది బిర్యానీకి అయితే. సో జాపత్రి కూడా కొంచెం నలగగొట్టి ఒక 1లో హాఫ్ కూడా కాదు, కొంచెం కొంచెం వేసుకోండి చాలు. మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుంటేనే మనం బిర్యానీ తినేటప్పుడు ఫ్లేవర్ అనేది మనకి నోటికి అలా టచ్ అయితే ఉంటే బాగుంటుంది అనమాట. ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం కదా మంచిగా మటన్ని, ఆ మటన్లోకి మనం ఉప్పు, కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను, 2 స్పూన్స్ కారం వేసుకున్నాను నేనైతే. కారం పడితేనే బాగుంటుంది కదా పీసెస్ అనేసి నేనైతే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని కొంచెం అంటే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. నేను తర్వాత యాడ్ చేసుకుంటాను అనమాట. సో నేను ఏదైతే బ్లెండ్ చేసుకున్నానో ఆ మసాలా పౌడరు 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. 2 స్పూన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం లెమన్ కూడా పిండుకోండి. కొంచెం లెమన్ వేసుకొని, నేను ఇందాక విస్కర్తో పెరుగుని మంచిగా చిలుకుకున్నాను కదా, ఆ పెరుగు కూడా వేసుకోండి దీంట్లోనే. ఆ పెరుగు కూడా వేసుకొని కొంచెం మంచిగా బ్లెండ్ అంటున్నాను సారీ, మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే ముక్కకి అంత బాగా ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, మసాలా బాగా పడతాయి అనమాట. నేనైతే 5 మినిట్స్ ఆగకుండా కలుపుకున్నాను మంచిగా. జ్యూసీగా మనం ఆ కలిపే ప్రాసెస్లోనే ముక్క అనేది జ్యూసీగా అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీగా అయిందో. అలా మ్యారినేషన్ అదే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మ్యారినేషన్కి మనం చిల్లీస్, కొత్తిమీర, పుదీనా, వీలైతే గీ వేసుకోండి. గీ కానీ బటర్ కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను అమ్మని అడగలేదు, అమ్మ నా దగ్గర పక్కకు వెళ్ళినప్పుడు. సో నేను ఆయిలే వేసేసుకొని మంచిగా మ్యారినేషన్కి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. డీప్ ఫ్రిడ్జ్లో నేను 2 అవర్స్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా బిర్యానీకి మెయిన్ ఏం కావాలి, బ్రౌన్ ఆనియన్స్. సో ఆ దానికి నేను కొంచెం బాణీలో ఆయిల్ అండ్ గీ వేసుకొని ఆనియన్స్ ఇలా సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. చాప్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బ్రౌన్గా వచ్చేటట్టు చూసుకుంటే సరిపోయిద్ది. ఇదైతే పక్కన పెట్టేసుకున్న. ఫస్ట్ నేనైతే ఇదే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ 2 అవర్స్ తర్వాత తీస్తే ఇలా ఉంది. దీన్ని ఏంటంటే నేను కుక్కర్లో బాయిల్ చేసుకుంటాను. కుక్కర్లో మనం హాఫ్ బాయిల్ చేసుకోవాలన్నమాట. ఏదైతే మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. మన దగ్గర ఏముంటే బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని ఈ మటన్ కూడా దాంట్లో వేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. కొన్ని అది ముక్క మునిగే వరకు వాటర్ పెట్టి విజిల్ పెట్టేసి 5-6 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. నేనైతే కొంచెం ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది. కొంచెం ఆయిల్ గీ రెండు తీసుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అది ఫ్రై అయ్యేలోపు నేను ఇప్పుడు బిర్యానీ కోసం బియ్యం కోసం నేను కొంచెం ఆయిల్, బటర్ రెండు వేసుకొని, నెయ్యి వేసుకొని, ఇది బిర్యానీ ఆకు దినుసులు వేసుకొని, పచ్చిమిర్చి, ఇది కూడా కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి అయితే చేయొద్దు మీరు, కొంచెం మీడియం ఫ్లేమ్, ఏదైనా మీడియం ఫ్లేమ్ చేసుకోండి, బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర వేసి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర ఆయిల్లో ఫ్రై అయితే అదో టేస్ట్ వస్తుంది. పైన వేసుకోవచ్చు, మళ్ళీ బిర్యానీ తర్వాత ఇలా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మటన్ అయితే సూపర్గా సాఫ్ట్గా కుక్ అయిందనమాట. ఇక్కడైతే బిర్యానీ కూడా రైస్ బాగా కుక్ అయింది. ఇదేంటంటే ఒక కొంచెం మధ్యలోకి హాఫ్ కుక్డ్ రైస్ అంటారు కదా, ఆ రైస్ని దీంట్లో వేసుకొని నేనైతే ఒక బాండీలో ఆ నెయ్యి రాసుకొని మటన్ వేసుకున్నాను అనమాట. ఏంటంటే హడావిడి అయిపోయింది, నాన్నకి సెకండ్ షిఫ్ట్ అనమాట. సో ఆ హడావిడి వల్ల కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఇంకా ఇదైతే చెల్లి షూట్ చేసింది. ఆ మటన్ కింద పెట్టుకున్న తర్వాత బేస్లో రైస్ వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ ఇంకొకటి నెయ్యి అండ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, నేనైతే ఫుడ్ కలర్ వచ్చేసి ఎల్లో ఫుడ్ కలర్. నేను గ్రేవీ చేసిన తర్వాత కొంచెం సూప్ పక్కన తీసుకున్నాను, ఇలా పైన వేసుకుందాం అని చెప్పేసి. ఆ సూప్ ఫ్లేవర్ రైస్కి కూడా బాగా పట్టిద్ది కదా, సో అందుకనేసి ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇంకొకటి, ఇంకా మ్యాక్సిమం మోస్ట్లీ ఉడికిపోయింది, ఇంకా గుంజుకోవాలి అంటారు చూసావా, ఆ స్టేజ్ అప్పుడు ఈ రైస్ కూడా దాని మీద వేసేసుకున్నాను నేనైతే. ఈ అంత సింపుల్ ప్రాసెస్లోకి చాలా బాగుంటుంది ఇంత కష్టపడి చేసిన తర్వాత కూడా. దమ్ బిర్యానీ కదా, సో నేను చపాతీ పిండి తీసుకొని ప్లేట్ మొత్తం అలా పెట్టేసుకున్నాను. లాస్ట్కి టాప్ ఇంకా అయిపోయింది, రైస్ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెమే బ్రౌన్ ఆనియన్స్ తీసుకున్నాను, ఇంకా అయిపోయింది అనమాట. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇలా వేసి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఖచ్చితంగా మాకు నాన్ వెజ్ ఖచ్చితం.
తెలంగాణ అబ్బాయి మాకు మర్యాద ఒక్కటే సరిపోదు, మటన్ కూడా కావాలి అన్నట్టు మేమైతే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మాకు, రిలేటివ్స్ వచ్చినా మేమున్నా సరే. ఇంకా సూప్ ఉంది కదా, మటన్ సూపు, నెయ్యి వేసేసుకొని లాస్ట్లో ఫుడ్ కలర్ ఎల్లో అయితే ఖచ్చితంగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. నేనైతే ఒక పించ్ కలర్ తీసుకొని కొంచెం మిల్క్ వేసి ఇంకా అలా కొంచెం వేసాను కింద, దానిపైన కూడా ఇప్పుడు కొంచెం వేసుకున్నాను, సరిపోద్ది. ఇంకా అంతే, ఇంకా దమ్ పెట్టేస్తే సరిపోద్ది. ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అమ్మ అయిపోయింది ఇంకా దమ్ అవ్వడమే ఆలస్యం అన్నట్టు. ఇంకా చపాతీ పెట్టాను కదా, రోల్ చేసుకున్న ప్లేట్ని మంచిగా గాలి ఏమీ పోకుండా మొత్తం మంచిగా అద్దేసి దానిపైన కొంచెం రోలు బరువు పెట్టారనమాట. ప్రతి ఇంట్లో చిన్న రోల్ అయితే ఉంటుంది కదా, సో ఆ రోల్ అయితే పెట్టేశాను. లోలో అయితే 10 మినిట్స్, మీడియంలో అయితే 15 మినిట్స్ పెట్టేసి దమ్ చేసి ఒక 10 మినిట్స్ కదలకుండా ఉంటే అంతే, బిర్యానీ రెడీ. చూసారా ఎంత బాగుందో. మా చెల్లి అయితే మంచి కాంప్లిమెంట్ ఇస్తుంది, చూడండి ఏమని కాంప్లిమెంట్ ఇచ్చిందో. మీకు ఈ ప్రాసెస్ అంతా ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే, మీరు చేయకపోయినా పర్లేదు, నచ్చితే కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇక్కడైతే మా చెల్లి ఒక కాంప్లిమెంట్ ఇస్తుంది, వినండి.
పిట్ట మనసులో ఏముంది?
సూజీ హోటల్ స్టైల్లోనే ఉంది సూజీ.
గోదారి గట్టుంది, గట్టు మనసులో పుట్టింది.
రియల్లీ మనం తిన్నాం కదా. ఇంకా హాఫ్ ఉంది.
పిట్టవాడు.
చూసారా, మా చెల్లైతే హోటల్ స్టైల్లో లాగే ఉందనేసి టేస్ట్ కూడా అలాగే ఉందండి. ఏం మసాలా ఏం ఎక్కువ అవ్వలేదు, అలానే తక్కువ అవ్వలేదు, చాలా బాగా కుదిరింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. అంతేనండి, బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. మరీ నాన్నకేంటంటే మరీ బాగా సాఫ్ట్గా కుక్ అవ్వద్దు అనేసాడు, నాన్నకు అలా ఇష్టం ఉండదంట. నాకైతే చాలా బాగా నచ్చింది. నచ్చితే లైక్ చేయండి. అంతే, మరో వీడియోతో మీ ముందుకి ఖచ్చితంగా వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్, బాయ్ బాయ్.